భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం ఎంతో దూరంలో లేదని అగ్రరాజ్య వాణిజ్య మంత్రి హోవార్డ్ లూట్నిక్ చెప్పారు. ఇరు దేశాలు కలిసి పనిచేసే ఆమోదయోగ్యమైన మార్గాన్ని కనుగొన్నాయని వివరించారు. సోమవారం జరిగిన U S India strategic partnership forum leadership సమ్మిట్లో ఆయన పాల్గొన్నారు. భారత్లో అధిక సుంకాలను అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సూటిగా ఎత్తిచూపారని లుట్నిక్ గుర్తు చేశారు. వాటిని సహేతుకమైన స్థాయికి తగ్గించడం ద్వారా భారత్ అమెరికా గొప్ప వాణిజ్య భాగస్వాములుగా ఉండగలవని చెప్పారు. ఈ విషయంలోని ఇరు దేశాలు చర్చలు జరుపుతున్నాయని లుట్నిక్ వివరించారు. ముందుగా ఒప్పందం చేసుకునే దేశాలకు మెరుగైన ఒప్పందం లభిస్తుందని అన్నారు. ఒప్పందాలు సాధారణంగా రెండు లేదా మూడు సంవత్సరాలు పడతాయన్న ఆయన, మేము ఒక నెలలో పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నామని తెలిపారు. భారత్ అమెరికా మధ్య వాణిజ్య లోటును తగ్గించాలని కోరుకుంటున్నామని స్పష్టం చేశారు. భారత జనాభా నిరంతరం పెరగడం వల్ల ఆ దేశ ఆర్థిక వ్యవస్థ ఎల్లప్పుడూ వృద్ధి చెందుతూనే ఉంటుందని లుట్నిక్ అన్నారు. అధ్యక్షుడు ట్రంప్ భారత్ను ఎంతో మెచ్చుకుంటారని, గౌరవిస్తారని ఆయన తెలిపారు. రెండు దేశాలు మంచి సంబంధాలను కలిగి ఉన్నాయని గుర్తు చేశారు.